భారతీయ సనాతన ధర్మ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ముందుగా మన KGV DEVOTIONAL channel ద్వారా మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. మహాశివరాత్రి అనేది మన భారతీయ సనాతన ధర్మ కుటుంబ సభ్యులందరికీ ఒక ప్రత్యేకమైన పండగ, అతి పవిత్రమైన పండగ. అలాంటి పవిత్రమైన పండగ అయినటువంటి మహాశివరాత్రి రోజు ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు పొందాలనుకుంటున్నారా? మహాశివునికి ఎంతో ఇష్టమైనటువంటి మహారుద్రాక్షలు మీరు పొందాలనుకుంటున్నారా? ఒక్క ఫోన్ కాల్తో మన ఇంటికి ఫ్రీ డెలివరీతో రెండు రుద్రాక్షలు పొందే అవకాశాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాంటి ఈ సదావకాశాన్ని మీకు తెలియజేయడం కోసమే ఈ వీడియో మేము చేస్తున్నాం. గత రెండు సంవత్సరాలుగా మహాశివరాత్రి పర్వదినం రోజున నేను ఒక అద్భుతమైన అవకాశాన్ని పొందాను. ISHA పౌండేషన్ కోయంబత్తూరు సద్గురువు గారిచే ఆయన మహాశివరాత్రి రోజు పూజించినటువంటి అద్భుతమైన రుద్రాక్షల్ని కోటి మందికి పైగా దేశవ్యాప్తంగా ఒక్క ఫోన్ కాల్తో రుద్రాక్షలు పొందే అవకాశాన్ని నేను గత రెండు సంవత్సరాలుగా మహాశివరాత్రి పర్వదినం రోజున పొందాను. మరి అలాంటి నా అనుభవాలని మీ అందరికీ తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాం. మరి మహాశివరాత్రి పర్వదినం రోజున నేను చేసినటువంటి ఈ ప్రయత్నం నాతో పాటు చాలామంది ఇప్పటికే చేశారు. వాళ్ళందరికీ కూడా మహారుద్రాక్షలు వచ్చాయి. మరి ఇలాంటి సదావకాశం మన KGV DEVOTIONAL channel ద్వారా అందరికీ తెలియజేయడం కోసం అందరికీ తెలియజేసి ఆ మహారుద్రాక్షలు ఆ మహా పర్వదినం రోజున మహా పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో మన ఇంటికి వచ్చే ఒక అద్భుతమైన అవకాశాన్ని మీ అందరికి తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాం. అలాంటి ఈ వీడియోని చివరి వరకు కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను గత రెండు సంవత్సరాలు మహాశివరాత్రి రోజున నేను పొందినటువంటి ఆ రుద్రాక్షలు ఏ విధంగా ఉంటాయో ముందుగా చూద్దాం. సద్గురువుచే పూజించబడినటువంటి ISHA పౌండేషన్ కోయంబత్తూరు నుంచి ఒక్క ఫోన్ కాల్తో నేను ఈ ప్యాక్ని గత రెండు సంవత్సరాలుగా పొందాను. నాతో పాటు చాలామంది ఈ అవకాశాన్ని పొందారు. మరి అలాంటి ఈ ప్యాక్లో సద్గురువు చేత పూజించబడినటువంటి మహారుద్రాక్షలతో పాటు ఇంకేమున్నాయో ఒకసారి మనం చూద్దాం. మనకి అనంత సర్వేశ్వరుడు, ఈ సమస్త సృష్టికి మూల పురుషుడైనటువంటి ఆ పరమేశ్వరుని యొక్క ఆది యోగి స్వరూపం, ఆది యోగి స్వరూపమైనటువంటి ఈ చిత్రాన్ని కూడా మనకి ఈ ప్యాక్లో వస్తుంది. దీనితో పాటు మహాయోగి యొక్క అద్భుతమైన చిత్రాన్ని మనకి మరొకటి ఒక పేపర్ రూపంలో ఇస్తారు. దానితో పాటు మనం ప్రతిరోజు నుదుటిని ధరించడానికి ఒక విభూతి ప్యాకెట్ని మనకి ఈ ప్యాక్ ద్వారా అందిస్తారు. ఇంకా మనము ఏదైతే ఎంతో ఆసక్తితో, ఇష్టంతో, ప్రేమతో పొందాలనుకుంటున్నామో ఆ రుద్రాక్షలు అనేవి రెండు రుద్రాక్షలు మనకి సద్గురువుచే మహాశివరాత్రి పర్వదినాన సద్గురువుచే పూజించబడినటువంటి కోటి రుద్రాక్షలకు పైగా వచ్చినటువంటి ఈ రుద్రాక్షల్ని మనకి ఈ ప్యాక్ ద్వారా వస్తాయి. ఈ రుద్రాక్షలు మనం ఎలా ధరించాలో అనే చెప్పడం కోసం ఒక పత్రం కూడా మనకి వస్తుంది. మహారుద్రాక్షలు ఎలా ధరించాలి లేదా ఎలా మనం ఉపయోగించాలి అనేటువంటి విషయాలని ఈ కాగితంలో మనకి అన్ని భాషల్లో, తెలుగు, ఇంగ్లీష్ అనేక భాషల్లో మనకి తెలియజేసే కాగితం ఒకటి మనకు వస్తుంది. దీనితో పాటు ఈ రుద్రాక్షలు ధరించడం కోసం ఒక నల్లని దారం కూడా, కాశీ దారం అంటాం, ఈ కాశీ దారాన్ని కూడా మనకి ఈ ప్యాక్లో ప్యాక్ చేసి పంపిస్తారు. ఈ విధంగా రుద్రాక్షలు, దాన్ని ధరించడానికి ఉపయోగించే కాశీదారం, దాంతోపాటు ప్రతిరోజు నుదుటిని ధరించేటటువంటి విభూతి ప్యాకెట్టు, అలాగే ప్రతి నిత్యము ఆదియోగి స్వరూపాన్ని మనం దర్శించుకునే అవకాశం కోసం ఒక అద్భుతమైనటువంటి ఆదియోగి యొక్క చిత్రం, దానితో పాటు సూచనలతో కూడినటువంటి కాగితాలు, ఇవన్నీ కలిసి మనకి ఈ ప్యాకెట్లో ప్యాక్ చేసి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఫ్రీ డెలివరీతో మన ఇంటికి చక్కగా వస్తుంది. అలాంటి అద్భుతమైన అవకాశం నేను పొందాను KGV DEVOTIONAL ఛానల్ ద్వారా. అందరికీ అద్భుతమైన అవకాశాన్ని ఇవ్వడం కోసం ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియోని పరిపూర్ణంగా చూడండి. మీరు కూడా ఈ వీడియో చూసిన వెంటనే అందరికీ షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ ద్వారా కూడా తెలియజేసి ఈ అద్భుతమైన అవకాశాన్ని పొందండి అని చెప్పాలని, సేవలో భాగం అవ్వాలని కోరుకుంటూ, మనం చేయాల్సిందల్లా చాలా సింపుల్. మహాశివరాత్రి రోజు గుర్తుపెట్టుకోండి. ఇక్కడి నుంచి ప్రతి స్టెప్ మీరు చాలా జాగ్రత్తగా వినండి, నేను చెప్పినట్లే ఫాలో అవ్వండి, అద్భుతమైన రుద్రాక్షలు పొందుతారు. మరి మహాశివరాత్రి పర్వదినాన సాయంత్రం ఆరు గంటలకి ISHA పౌండేషన్ వారు, ISHA పౌండేషన్ సద్గురువు గారిచే ఆరు గంటలకి యూట్యూబ్లో ISHA పౌండేషన్ ద్వారా లైవ్ అనేది ప్రసారం అవుతుంది. అలాగే ప్రముఖమైన ఛానల్స్లో ఎన్టీవీ కానీ, టీవీ నైన్ కానీ, ఎన్టీవీ భక్తి ఛానల్ కానీ, ఈటీవీ ఛానల్ కానీ, ఇలాంటి అనేక ఛానల్లో, ప్రముఖమైన అన్ని ఛానల్లో ఎనిమిది గంటల కొన్ని ఛానల్లో, తొమ్మిది గంటల కొన్ని ఛానల్లో ప్రారంభమవుతుంది. అలా లైవ్ అనేది సాయంత్రం ఆరు గంటల నుండి తెల్లవారుజామున మహాశివరాత్రి రోజున సాయంత్రం ఆరు గంటల నుండి తెల్లవారుజాము వరకు నాలుగు నుంచి ఐదు గంటల వరకు కూడా లైవ్ అనేది ప్రసారం అవుతుంది. సద్గురు యొక్క అద్భుతమైన ప్రసంగాలతో, అద్భుతమైన వ్యక్తుల యొక్క నాట్యాలతో, అద్భుతమైనటువంటి గాన కళాకారులతో అనేకమైనటువంటి సద్గురు యొక్క, పరమేశ్వరుని యొక్క, ఆదియోగి యొక్క విశేషాలతో ఆ ప్రోగ్రాం అనేది కడు రమ్యంగా జరుగుతుంది. ఆ లైవ్ జరుగుతున్న సందర్భంలోనే బాగా గుర్తుపెట్టుకోండి, ఆ లైవ్ జరుగుతున్న సందర్భంలోనే మనకి స్క్రీన్ మీద ఒక ఫోన్ నెంబర్ అనేది వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, మనకి స్క్రీన్ మీద ఒక ఫోన్ నెంబర్ అనేది వస్తుంది. మనకి రుద్రాక్షలు పొందాలంటే మొదటి స్టెప్ సాయంత్రం ఆరు గంటల నుంచి మహాశివరాత్రి పర్వదినాన మనకి స్క్రీన్ మీద ఈ కోయంబత్తూరు నుంచి సద్గురు యొక్క ISHA పౌండేషన్ వారి లైవ్ ప్రోగ్రామ్ని మనం స్కిప్ చేయకుండా చూడాలి. చూస్తున్నప్పుడు ఆ స్క్రీన్ మీద ఒక నెంబర్ అనేది కనిపిస్తుంది. ఆ నెంబర్ని వెంటనే మన మొబైల్ నెంబర్తో కాల్ చేయాలి. అలా కాల్ చేసినప్పుడు మనకి బిజీ అని వస్తుంది, వెంటనే కట్ అయిపోతుంటుంది. మనం ఇలా కాల్ చేస్తాం, వెంటనే కాల్ కట్ అవుతుంది. అక్కడ మనం ఒకసారి ఫ్రీగా ఆలోచించాలి. కాల్ కట్ అయిందని మీరు ఎటువంటి ఇబ్బంది పడకండి. అలా ఒక నాలుగైదు సార్లు, పది సార్లు మీరు మీ పని చేస్తుండాలి. మీరు కాల్ చేస్తూనే ఉండాలి. అలా కాల్ చేస్తున్నప్పుడు మీరు వెంటనే మీకు ఒక మెసేజ్ వస్తుంది. ఇది అద్భుతమైన అవకాశం. మీకు ఒక అద్భుతమైన ఒక మెసేజ్ వస్తుంది. పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో పరమేశ్వరుని యొక్క ప్రతిరూపమైనటువంటి రుద్రాక్షలు పొందేటటువంటి అవకాశాన్ని తెలియజేసే ఒక అద్భుతమైన మెసేజ్ మీ సెల్కి వస్తుంది. ఇది మీరు సాధించిన మొదటి విజయం. అప్పుడు ఆ మెసేజ్ని మీరు ఓపెన్ చేస్తే అందులో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ని మనం ఆ లింక్ని మనం ఏం చేయాలంటే ఓపెన్ చేయాలి. మనకు ఓపెన్ చేయడం రానప్పుడు, మెసేజ్ చూడడం రానప్పుడు తప్పనిసరిగా మీ ఇంట్లో ఉన్న చదువుకున్న పిల్లల ద్వారా లేదా పక్కింట్లో ఉన్న చదువుకున్న పిల్లల ద్వారా ఖచ్చితంగా మెసేజ్ని చూసి ఆ లింక్ను ఓపెన్ చేయించండి. అలా ఓపెన్ చేసిన లింక్లో మీ డీటెయిల్స్ అడుగుతుంది. ఇందులో ఎటువంటి భయం లేదు. ఈ లింక్ ఓపెన్ చేస్తే మీ పేరు అడుగుతుంది. మీ పేరుతో పాటు మీ ఊరు పేరు, అలాగే మీ ఫోన్ నెంబరు, మీ డీటెయిల్స్ అన్ని అడుగుతుంది, మీ అడ్రస్ అడుగుతుంది. ఎందుకంటే మనకి మనం సరైన అడ్రస్ ఇస్తే మనకి రుద్రాక్షలు వస్తాయి కనుక మనకి అద్భుతమైనటువంటి అవకాశం పొందే అవకాశం ఉంటుంది కనుక మన అడ్రస్ అడుగుతుంది. అలాగే ఆ డీటెయిల్స్ అన్నీ మనం కరెక్ట్గా ఫిల్ చేసినప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీ పేరు, మీ ఇంటి పేరు, మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్ చాలా చక్కగా నీట్గా తప్పులు లేకుండా అందులో ఫిల్ చేయండి. అలా చేసిన తర్వాత చివరిలో మిమ్మల్ని ఒక విషయం అడుగుతుంది. మీకు విరాళం ఇవ్వాలనుకుంటే రూలుగా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. కానీ కొంతమంది భక్తులు మాకు కూడా అలాంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పిస్తే బాగుంటుంది కదా అని అనుకుంటారని ఒక చందా ఇచ్చే అవకాశం, ఒక విరాళం ఇచ్చే అవకాశాన్ని చివరిలో ఉంటుంది. అక్కడ మీరు ఒక్క రూపాయి నుంచి పదకొండు రూపాయలు కానీ నూట ఒక్క రూపాయి కానీ మీకు నచ్చిన నెంబర్ మీకు నచ్చినట్లుగా ఇవ్వచ్చు. లేదు అనుకోండి, మీరు అస్సలు ఇవ్వ ఇవ్వకపోయినా మీకు రుద్రాక్షలు వస్తాయి, అలా వస్తాయి. కానీ మనం ఇవ్వాలనుకునే వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చారు, కానీ అది ఏమి కూడా కండిషన్ కాదు, అస్సలు ఎటువంటి నిబంధన కాదు. మీరు మీ రూపాయి కూడా ఇవ్వకుండానే రుద్రాక్షలు పొందాలనుకుంటే మీరు వెంటనే పక్కనే స్కిప్ అని ఒకటి ఉంటుంది, ఆ స్కిప్ నొక్కితే వెంటనే అది స్కిప్ అయ్యి మనకి వెంటనే సబ్మిట్ అవుతుంది. ఆ విధంగా మన డీటెయిల్స్ పరిపూర్ణంగా ఇచ్చి మనం ఆ లింక్ని కానీ ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే మనకి వెంటనే ఒక మెసేజ్ మళ్ళీ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, you are registered on successful అని చెప్పి ఒక మెసేజ్ అనేది వస్తుంది. అంటే మీరు సక్సెస్ఫుల్గా మీ పేరు రిజిస్టర్ చేసుకున్నారు, సద్గురు యొక్క రుద్రాక్షలు పొందే అవకాశాన్ని మీరు పొందారు అని చెప్పి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ రావడంతో మీరు మీ పని పూర్తయినట్టే. మీకు అద్భుతమైనటువంటి ఆ మహారుద్రాక్షలు, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో కూడిన రుద్రాక్షలు మీకు వస్తాయి. ఇక్కడ గుర్తించుకోవాల్సిన అంశాలు ఒకటి, మీ ఇంట్లో ఒకరికంటే ఇద్దరు ముగ్గురు నలుగురు ఎక్కువ మంది ధరించాలి, రుద్రాక్షలు ధరించాలి కదా. మరి మనకి మనకి రెండే రుద్రాక్షలు వస్తాయి కదా, ఒక ఫోన్ కాల్ చేస్తే రెండు రుద్రాక్షలే వస్తాయి. మరి మిగతా వాళ్ళందరికీ కూడా అవకాశం కావాలనుకునేటటువంటి వాళ్ళకి కూడా ఒక అవకాశం ఉంది. మీరు అలాంటప్పుడు మరో సెల్తో, మీ ఇంట్లో ఉన్నటువంటి మరో సెల్తో కానీ ఇంకో సెల్తో కానీ మీరు మరొక మిషన్ ఇస్తే ఖచ్చితంగా మరో ప్యాక్ కూడా వస్తుంది. నేను ఎందుకంటే మా సనాతన ధర్మ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ అవకాశం ఇవ్వడం కోసం ఈ విషయాలు చెప్తాను. నేను కూడా రెండు మూడు నెంబర్లు మా ఇంట్లో ఉన్నటువంటి మా వాళ్ళందరి నెంబర్లతో ఫోన్ చేశాను. చేసినప్పుడు అన్ని నెంబర్లకి కూడా లింక్ అనేది ఓపెన్ అయ్యింది. ఆ లింక్ ఓపెన్ చేసి ఫిల్ చేసిన తర్వాత అందరికీ కూడా రుద్రాక్షలు వచ్చాయి. కానీ ఇక్కడే గుర్తుపెట్టుకోండి ఏంటంటే, మనము ఏ సమయంలో రిజిస్టర్ అయ్యామో అప్పటికి ఎంతమంది మనకన్నా ముందున్నారో దానిని బట్టి మనకు రుద్రాక్షలు అనేది వారం రోజుల్లో వస్తాయి, లేదంటే నెల రోజుల్లో వస్తాయి, కొన్నిసార్లు దాదాపు మూడు నాలుగు నెలలు పడుతుంది. ఎందుకంటే దానికి కారణం కోటి మందికి పైగా వ్యక్తులందరికీ భక్తులందరికీ కూడా ఈ అవకాశాన్ని ఇవ్వాలనుకున్నప్పుడు అందరి అడ్రస్ని స్కాన్ చేసి అందరికీ డెలివరీ చేస్తున్నప్పుడు ముందు ఎవరైతే చేశారో, ఎవరైతే మిస్త్రీ ఇచ్చారో వాళ్ళకి ముందు పంపిస్తారు కనుక ఆ విధానంలో వరుస క్రమంలో మనకు ఒక నెల రోజులు వెనక్కి అవ్వచ్చు, కానీ అందరికీ వస్తుంది. ఎందుకు నా అనుభవాల్లో చెప్తున్నాను, నేను గత సంవత్సరం మూడు నెంబర్లతో చేసినప్పుడు మూడు నెంబర్లో ఒక నెంబర్కి నేను నూట పదకొండు రూపాయలు విరాళం ప్రకటించాను, ఒక నెంబర్కి పదకొండు రూపాయలు ప్రకటించాను, ఒక నెంబర్కి పూర్తిగా ఒక్క రూపాయి కూడా ప్రకటించకుండా నేను ఆ లింక్ని పంపించాను. కానీ మూడు నెంబర్లకి కూడా రుద్రాక్షలు వచ్చాయి. అంటే డబ్బులతో సంబంధం లేని పని ఇది. ఫ్రీగా పరమేశ్వరుని యొక్క ఆజ్ఞతో, సద్గురువు గారి ఆశీస్సులతో మనకి వస్తున్నటువంటి ఇది ఒక సదవకాశం. కనుక మీరు రూపాయలు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ మీరు మీ యొక్క డీటెయిల్స్ సరిగ్గా నింపితే మాత్రం ఖచ్చితంగా మీకు ఒక నెల రోజులు ఆలస్యమైన వస్తుంది. మీలో ఎవరైతే ఆరు గంటల నుంచి ఆ స్క్రీన్ మీద నెంబర్ ఎప్పుడు వస్తుంది అనేది ఖచ్చితంగా మీరు చూసి వెంటనే ఎవరు విసిరిస్తారో వాళ్ళకి ముందే వస్తుంది. ఒకవేళ గంట గంట ఆలస్యం అయితే నెల నెల ఆలస్యం అవుతుంది. కనుక ఏదేమైనా తెల్లారులు ఆ నెంబర్ ఉంటుంది, తెల్లవారుజాములా మనము మిస్డ్ ఇవ్వచ్చు. అలాగే ఆ లింక్ని దాదాపుగా మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉన్నప్పుడే కాదు, దాని తర్వాత కూడా మనం ఒక ఆరు ఏడు గంటల సమయంలో కూడా లింక్ ఓపెన్ చేసి చేయొచ్చు. కానీ అలా బద్దకించొద్దు. మీరు ఖచ్చితంగా ఎప్పుడైతే లింక్ అనేది వస్తుందో వెంటనే మీరు ఫిల్ చేసి పంపిస్తే మీకు వేగంగా వస్తుంది. పరమేశ్వరుని యొక్క ఆజ్ఞతో, ఆశీస్సులతో ఈ రుద్రాక్షలు వస్తాయి. కనుక మీరు వెంటనే ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలి. అలాగే మర్చిపోవద్దు, KGV DEVOTIONAL ఛానల్ అనేది మీలాంటి మహాభక్తుల కోసం ఈ మహా అవకాశాన్ని, సదవకాశాన్ని ఇస్తున్నాం. ఎవరికైతే నచ్చుతుందో, ఎవరికి ఇష్టమో వాళ్ళు ఇది చేయండి. ఎవరిని ఇందులో ఇబ్బంది పెట్టి బలవంతం చేస్తున్న పని కాదు. మీకు నిజంగా పరమేశ్వరుని ఆశీస్సులతో రుద్రాక్షలు పొందాలనేటటువంటి ఆలోచన కానీ, ప్రేమ కానీ, భక్తి కానీ ఉంటే ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదే సందర్భంలో నా ద్వారా మీ అందరికి వచ్చిన ఈ అవకాశం మీ ద్వారా వందల మందికి మీ సెల్ ఫోన్ ద్వారా అందరికి కాల్ చేయండి. కాల్ చేసి మరీ చెప్పండి, ఇదంతా మనకి రేపు రాత్రి వరకే ఉంది ఈ అవకాశం. కనుక ఈ అద్భుతమైన ఈ అవకాశాన్ని అందరికీ తెలియజేయండి. పరమేశ్వరుని ఆశీస్సులు అందరూ పొందే విధంగా మీరు పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు అందరూ పొందే విధంగా అందరికి అవకాశం కల్పించండి. ఇలాంటి ఈ సదావకాశాన్ని వినియోగించుకోండి. మర్చిపోవద్దు భక్తులారా, మర్చిపోవద్దు ఓ సనాతన ధర్మ కుటుంబ సభ్యులారా, మరొక్కసారి గుర్తు చేసుకోండి. మీరు ఈ వీడియో నచ్చినప్పుడు మీకు రుద్రాక్షలు కావాలనుకుంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీకు రుద్రాక్షలు ఇష్టం అనుకుంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ కామెంట్లు మీరు ఎంతగా చేస్తారో అంతమందికి ఇది షేర్ అవుతుంది. అంతమందికి అద్భుతమైన అవకాశం పొందేటటువంటి అవకాశాన్ని ఇచ్చే సేవలో మీరు పాల్గొంటారు. కనుక ఈ అవకాశాన్ని మీరు పొందడమే కాకుండా మీ కుటుంబ సభ్యులందరికీ ఇవ్వడమే కాకుండా మీ చుట్టూ ఉన్న వాళ్ళకి, మీ ఫోన్లో ఉన్న ప్రతి ఒక్కరికి అందించే విధంగా కృషి చేస్తారని ఆశిస్తూ తప్పనిసరిగా మర్చిపోవద్దు, మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అద్భుతమైన అవకాశాలని, అద్భుతమైన వీడియోలను మీకు అందించడం కోసమే మన KGV DEVOTIONAL ఛానల్ ఉంది. కనుక మన KGV DEVOTIONAL ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, వీడియోలందరూ లైక్ చేయండి.
దీనికొన్న ముందున్న వీడియోలన్నీ చూడండి. అద్భుతమైన వీడియోలు ఈ ఛానల్లో పెట్టాం. అన్ని వీడియోలు చూసి ఆనందించండి. అలాగే మీ ఆశీస్సులు మన ఛానల్ కింద ఇవ్వండి. ఓకే, మీ అందరికీ కూడా మరొక్కసారి మహాశివరాత్రి మహాపరమేశ్వరుని ఆశీస్సులతో, మహాపరమేశ్వరుడు సర్వేశ్వరుడు లోకేశ్వరుడు అయినటువంటి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో ఈ మహాశివరాత్రిని అద్భుతంగా జరుపుకోవాలని, ప్రత్యేకంగా జరుపుకోవాలని, అద్భుతమైన అవకాశాన్ని మీరు పొందాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓకే, అందరికీ నమస్కారం.